నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. చరిత్రలో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని ఆ రోజు ఏం జరిగిందో తెలియజేయడానికి చిత్ర పరిశ్రమ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే 2002లో ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి గోద్రా అల్లర్లను భారతదేశం ఎప్పుడు మర్చిపోదు. ఆ గోద్రా అల్లర్లలో సబర్మతి ఎక్స్ప్రెస్లో 59 మంది హిందువుల్ని అన్యాయంగా సజీవ దహనం చేశారు. ఈ అంశానికి సంబంధించి ఆ తర్వాత తిరిగి అటాక్స్ జరిగాయి. అందులో ఆ అటాక్స్లో హిందువులు కొంతమంది చనిపోయారు, ముస్లింలు కొంతమంది చనిపోయారు. ఇది పెద్ద ఎత్తున ఎంత పెద్ద వివాదం సృష్టించిందో మనందరం చూసాం. ఈ సంఘటనని ఆధారంగా చేసుకొని తాజాగా ఒక సినిమా వచ్చింది. The sabarmati report అనేటువంటి ఒక సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాను పార్లమెంట్లో ప్రధాని modi, అలాగే రాజ్నాథ్ సింగ్, అమిత్ షా మరి కొంతమంది ప్రముఖులు ఈ సినిమాను చూడడం జరిగింది. ఇప్పటికైనా వాస్తవాలు ప్రజలకు తెలుస్తున్నాయి అని చెప్పి ఆ సినిమా, ఆ ఫిల్మ్ మేకర్స్ను ప్రధాని modi అభినందించడం జరిగింది. అయితే ఈ సినిమాను ప్రధాని modi చూడడం పైన కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ సినిమాని, ఒక ఫిక్షన్ మూవీని ప్రధాని modi అభినందించడం అనేది సిగ్గుచేటంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ మరి కొంతమంది నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. బట్ వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు ఉన్నారు. అమర్నాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ముందుగా ఈ పర్టికులర్ ఈ ఇన్సిడెంట్లో, ఈ సబర్మతి ఎక్స్ప్రెస్లో 2002 సంవత్సరంలో మీరు చెప్తున్నారు ఫిబ్రవరి అని, how it was started, ఎలా మొదలైంది, దీనికి దారితీసినటువంటి పరిస్థితులు ఏంటి? జనరల్గా ఒక చాలామందికి చెబుతున్నటువంటిది ఏంటంటే ఒక ముస్లిం మాబ్ అటాక్ చేసింది, అందులో 59 మంది హిందువులు, మహిళలు, పిల్లలు అందరినీ బ్రతుకుండగానే వాళ్ళని సజీవ దహనం చేసేసారు.
సజీవ దహనం.
That's how it was started. మీకు తెలిసిన ఫ్యాక్ట్ ఏంటి?
కరెక్ట్.
ఈ సినిమాలో మీరు ఏమైనా చూసారా, లేకపోతే ఏమైనా విన్నారా? సినిమా చూసిన వాళ్ళు ఏం చెప్పారంటే మీకు చెప్పండి.
రాజుగారు నమస్కారం అండి. మొట్టమొదటగా మీకు అట్లాగే nationalist hub ఛానల్ కు ధన్యవాదాలు. ఇటువంటి ఒక సబ్జెక్టును మనం మాట్లాడాలి, ఇటువంటి సబ్జెక్టు పైన మన తెలుగు ప్రజలకు ఖచ్చితంగా ఇటువంటి విషయాలు తెలియజేయాలి అనే ఒక ప్రయత్నం చేస్తున్నందుకు మీకు మీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మన ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు రాజుగారు, ఇక్కడ అసలు ఇటువంటి ఒక చర్చ 23 సంవత్సరాల తర్వాత 2002 27 ఫిబ్రవరి రోజు అత్యంత దారుణంగా, అత్యంత ఘోరంగా, కిరాతకంగా ఒక ఎంటైర్ కారసేవకులు వెళ్ళే ఒక ట్రైన్, అంటే ఎంటైర్ ట్రైన్ ను కాల్చాలి అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ అయిన ఒక కన్స్పైరసీ అది. ఇప్పుడు S6 అనే ఒక భోగి తగలబెట్టారు, కానీ అసలు ఒరిజినల్ ప్లాన్ అంటే నేను చెప్పేది నేను ఊహించుకున్నదో లేకుంటే నేను ఆలోచించిందో కాదు. నానావతి మెహతా కమిషను 2002 ఫిబ్రవరిలో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 2002 మార్చిలో నానావతి మెహతా కమిషన్ ను గుజరాత్ గవర్నమెంట్ అప్పుడు వేసింది. అది ఆ కమిషన్ అంటే నానావతి మీ అందరికి తెలుసు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి వారు, సుప్రీంకోర్టు జడ్జ్, సో వారి నేతృత్వంలో కమిషన్ చెప్పిన విషయం ఏంటంటే, ఆ ట్రైన్ మొత్తాన్ని కాల్చాలి, ఆ ట్రైన్లో ఉన్న ప్రతి కరసేవకుణ్ణి తగలబెట్టాలి, ఆ ట్రైన్లో ఉన్న ప్రతి మహిళా కరసేవకుణ్ణి, పిల్లలను అందరినీ తగలబెట్టాలి అనే ఒక లక్ష్యంతోని ఒక పెద్ద ముస్లిం మాబు కొన్ని వందల మంది దానిలో పెట్రోల్ బాంబులు, తర్వాత ఆ ఏదైతే అగ్గిపెట్టెలు అవన్నీ తీసుకొని, బాంబులు అట్లాంటి గొడ్డళ్ళు అట్లాంటివి తీసుకొని ఆ ట్రైన్ పైన అటాక్ చేయడం జరిగింది. ఇది వారు చెప్పిన విషయము, నేను చెప్తున్న విషయం కాదు. అంటే ఒక ముస్లిం మాబు, ఒక హిందువులు మాత్రమే వెళ్తున్న ట్రైన్. మళ్ళా చాలా ప్రత్యేకంగా మనం హైలైట్ చేయాల్సిన విషయం ఏంటంటే, అది అయోధ్యకు, అంటే గోద్రా నుంచి అయోధ్యకు వెళ్తున్న ఒక హిందువులతో మాత్రమే, కరసేవకులతో మాత్రమే నిండి ఉన్న ట్రైన్ అది.
Okay
దానిలో వేరే కమ్యూనిటీ వాళ్ళు ఉంటారనో అట్లా డౌట్లు కూడా అవసరం లేదు. అది అయోధ్యకు కరసేవకు వెళ్తున్న ట్రైన్, ఒక ప్రత్యేక ట్రైన్ అది. అది Sabarmati express.
okay
ఆ ట్రైన్ మొత్తం దానిలో ఉన్న దాదాపు 2000 మందిని కాల్చడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా S6 అనే భోగిలో ఉన్న మహిళలు, వృద్ధులు, ఆ భజన చేస్తూ ఉన్న ఒక హిందువుల మీద దాడి చేసడం జరిగింది. 59 మంది హిందువులను అత్యంత కిరాతకంగా సజీవ దహనం చేయడం జరిగింది. సో ఇది చూసిన, అంటే ఇది విని చూసి ఆ చాలా ఏమంటారు ఒక గర్హనీయమైన పరిస్థితులలో హిందూ సమాజం రియాక్ట్ అయింది. ఆ రియాక్షన్ లో ఇటు హిందువులు అటు ముస్లింలు రెండు వైపులా ప్రాణ నష్టం జరిగింది, జన నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. దాన్నే మనం ఇప్పుడు గోద్రా రయట్స్ గా మనం చరిత్రలో చదువుతాం. సో ఇది జరిగినట్టయితే, ఇది ఫిబ్రవరి 2002లో జరిగితే దాదాపు ఒక 3 సంవత్సరాలు వరుసగా అటు BBC లాంటి సంస్థలు, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ, వారికి సంబంధించిన మీడియా ఛానల్స్, వారికి సంబంధించిన కొన్ని ఎన్జిఓస్ కంటిన్యూస్ గా నరేంద్ర మోడీ గారు కావాలని ఈ ఇన్సిడెంట్ చేయించారు, నరేంద్ర మోడీ గారు ముస్లిమ్స్ చంపించారు, అక్కడ ఉన్న మినిస్టర్స్ ముస్లిమ్స్ చంపించారు అని ఒకే ఒక నరేటివ్ బిల్డ్ చేయడం జరిగింది. ఇది రాజుగారు మనం చూస్తున్నాం కదా, మన చరిత్ర గురించి శివాజీ మహారాజు దగ్గర నుంచి మహారాణా ప్రతాప్ దగ్గర నుంచి అందరి విషయాన్ని వక్రీకరించి, దాన్ని వక్రీకరించి మన పిల్లలకు ఎట్లా అయితే ఒక హిస్టరీనే మార్చారో, అంటే ఒక ఫ్యాక్ట్ హిస్టరీని మార్చి వాళ్ళకు తగ్గట్టు రాసుకొని రోమిలా థాపర్ ఇట్లాంటి వ్యక్తులు మొత్తం ఒక నరేటివ్ బేస్డ్ హిస్టరీని తయారు చేశారో, అటువంటి పరిస్థితులలో మనమందరం నేర్చుకున్నాం అన్ఫార్చునేట్లీ. అట్లాంటి దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఈరోజు సోషల్ మీడియా వేదికనైతేనేమి, మీరు ఇందాక చెప్తున్నట్టు మూవీస్ లో, అంటే ఇప్పుడు కశ్మీర్ ఫైల్స్ దగ్గర నుంచి వేరియస్ రయట్స్ గురించి దగ్గర నుంచి, నిన్న నిన్నటికి నిన్న ఈ sabarmati report అనే ఏదైతే మూవీ వచ్చిందో ఖచ్చితంగా వాళ్ళందరినీ మనం అప్రిషియేట్ చేయాలి.
అవును.
ఎందుకంటే ఒరిజినల్ ఏం జరిగింది అని చెప్పడానికి అసలు ధైర్యం చేయడం అయితే ఒక పద్ధతి అయితే, అసలు దాన్ని బయటకు మనం చూస్తాం. ఎందుకంటే మూవీ రిలీజ్ చేయాలంటే మీకు తెలుసు రాజు గారు, చాలా విషయాలు ఉంటాయి. దానికి డిస్ట్రిబ్యూషన్ ఛానల్ ఉంటుంది, థియేటర్ యాజమాన్యం ఉంటుంది, ఇది ఒక పెద్ద నెట్వర్క్.
అవును.
ఈ నెట్వర్క్ ను గవర్నమెంట్ చాలా విధాలుగా శాసిస్తుంది. అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు అసలు ఈ గోద్రా రయట్స్ గురించి నిజమైన రిపోర్టును, అంటే నానావతి కమిషన్ రిపోర్టును బయటకు రాకుండా చేయడం జరిగింది. సో బయటకు రాకపోవడం వల్ల ఏం జరిగింది, వారు ఏవైతే అబద్ధాలు చెప్పాలని ప్రయత్నం చేశారో అదే అబద్ధాలు ప్రచారం జరిగింది. ఇప్పుడు 20 సంవత్సరాలు 25 సంవత్సరాల పిల్లలను మీరు అడిగారు అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారంటే అప్పుడు గుజరాత్ లో ముస్లిమ్స్ పైన రైట్స్ జరిగాయని చెప్తారు. అసలు 59 మంది హిందువులను ముస్లిం మాబ్ ఒక ప్రయత్నపూర్వకంగా కన్స్పైరసీ చేసి తగలబెట్టి సజీవ దహనం చేసింది అనే విషయం కూడా చాలా మందికి అంటే మర్చిపోయే విధంగా చేయడం జరిగింది.
తెలీదు. అవును.
సో ఇది డెఫినెట్లీ ప్రధానమంత్రి modi గారు ఇవాళ ఒక sabarmati report అనే కాదండి, ఇప్పుడు కాశ్మీరీ ఫైల్స్ సినిమా వచ్చిందండి.
అవును.
కాశ్మీరీ ఫైల్స్ సినిమా వచ్చినప్పుడు ప్రధానమంత్రి modi గారు స్పెషల్ గా పిలిపించుకొని అభిషేక్ అగర్వాల్ వాళ్ళ నిర్మాత కానీ, తర్వాత అగ్నిహోత్రి, వివేక్ అగ్నిహోత్రి వాళ్ళ దర్శకుల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది.
వివేక్ అగ్నిహోత్రి.
సో అంతేనేమి, అదొక్కటే కాదు, ఇప్పుడు హనుమాన్ అనే సినిమా వచ్చిందండి తెలుగులో, చాలా మంది ఇన్స్పైర్ చేసింది ఆ సినిమా.
అవును. అవును.
ఆ సినిమా వచ్చినందుకు ఆ పిల్లలు ఎవరైతే ఆ దర్శకుడు కావచ్చు, యాక్టర్ కావచ్చు, వాళ్ళని పిలిపించుకొని అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది, కిషన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. సో ఇది మనం ఎందుకు చేస్తున్నామంటే ఈ ప్రయత్నం సినిమాలను ప్రమోట్ చేయడము మన ఆలోచన కాదు.
అవును.
ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిజాలు నిర్భయంగా చెప్పే వ్యక్తులు ఎవరైతే నిజాలను నిర్భయంగా చెప్తున్నారో సినిమా మాధ్యమంగా, లేకుంటే టీవీ మాధ్యమంగా, లేకుంటే న్యూస్ ఛానల్ మాధ్యమంగా, వాళ్ళని అప్రిషియేట్ చేస్తేనే కదా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే కదా ఆ ఫ్యాక్ట్స్ అనేది బయట వస్తాయి.
అవును. ఇప్పుడు ఇక్కడ ఇదే విషయంలో, ఇదే విషయానికి సంబంధించి బెనర్జీ కమిషన్ కూడా వేశారట. Banerjee commission it was just an accident అని చెప్పిందట. ఈ నానావతి కమిషన్ ఎప్పుడు వేశారు, ఎవరు వేశారు? బెనర్జీ కమిషన్ ఎప్పుడు వేశారు, ఎవరు వేశారు?
ఇప్పుడు నానావతి యాక్చువల్ గా ఇన్సిడెంట్ జరిగింది 27 ఫిబ్రవరి 2002. సో 27 ఫిబ్రవరి 2002 రోజు ఇన్సిడెంట్ జరుగుతాయి. అంటే ఆ రోజు 59 మంది హిందువులను ముస్లిం మాబు అత్యంత కిరాతకంగా దారుణంగా సజీవ దహనం చేయడం జరిగింది S6 బోగీలో. ఇది జరిగిపోయిన తర్వాత మార్చిలోనే వెంటనే నానావతి మెహతా కమిషన్ వేయడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత ఒక 3-4 నెలలు అయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది గుజరాత్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడము, దానిపైన కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా విధాలుగా మాట్లాడడం జరిగింది. కానీ ఈ మొత్తం విషయం బయటకు పొక్కకుండా ఉండడానికి దీనికి కౌంటర్ గా ఇంకొక రిపోర్ట్ కోసము అప్పుడున్న యూపీఏ గవర్నమెంట్ బెనర్జీ కమిషన్ 2005లో వేసింది. అంటే 2005 అంటే ఏంది మీకు జ్ఞాపకం ఉందా? ఇప్పుడు మీకు వస్తున్న జ్ఞాపకం. 2004లో, 2002లో ఎవరు కేంద్ర ప్రభుత్వం ఎవరు? అప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్. 2004లో ఎప్పుడైతే యూపీఏ సోనియా గాంధీ నేతృత్వంలో యూపీఏ గవర్నమెంట్ వచ్చిందో, మన్మోహన్ సింగ్ లాంటి ఒక పప్పెట్ ప్రధానమంత్రి ఎప్పుడైతే అయినాడో, అప్పుడు వెంటనే వాళ్ళు ఒక within less than 1 year 2004 మేలో వాళ్ళ గవర్నమెంట్ వస్తే 2005 జనవరి ఫిబ్రవరిలోనే ఈ కమిషన్ వేయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంది అంటే ఒరిజినల్ గా ఫ్యాక్ట్స్ నిజాలను నానావతి కమిషన్ చెప్తే ఈ నిజాలను అబద్ధాలను చెప్తూ ఒక కొత్త రకమైన డౌట్లు క్రియేట్ చేస్తూ కొత్త రకమైన నెరేటివ్ బిల్డ్ చేయడానికి దాదాపు 10 సంవత్సరాలు వాళ్ళ గవర్నమెంట్ ఉన్న ప్రతి సంవత్సరాలు అదే ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో భాగంగానే నరేంద్ర మోడీ గారిని మౌత్ కా సౌదాగర్ అని, హిట్లర్ అని, ఇట్లా అసలు నోటికొచ్చిన మాటలను ఉపయోగించి సోనియా గాంధీ గారు తిట్టడం కూడా జరిగింది అనేక సభలలో. సో దాని అర్థం ఏంది, మీకు ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేది ఎప్పుడు జరిగింది? ఇప్పుడు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటాం, అంటే లీగల్ లాంగ్వేజ్ లో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎప్పుడు రాయాలి? విత్ ఇన్ 24 అవర్స్ లో ఏదైతే ఫస్ట్ రాయడం జరుగుతుందో ఇంకా అంతే, అదే పంచనామా అంటాం కదా. సో పంచనామా చేసిందే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అయితే. అది వదిలిపెట్టి మీరు తర్వాత మీరు ఊహించుకున్నట్టు మీకు తగ్గట్టు మీకు ఎవరైతే మీ మాట వినే ఒక జడ్జిని తీసుకొచ్చి నాకు నచ్చినట్టు ఇట్లా రాసేసే రిపోర్టు అంటే అది నిజమైన రిపోర్ట్ అవుతుందా? మీరు నమ్మరు రాజు గారు, నేను ఒక్క విషయం చెప్తాను.
ఎంతమంది సుమారుగా ఈ ఈ గొడవలు ఎంతకాలం పాటు జరిగాయి? ఎందుకంటే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి చాలామందికి ఏం జరిగిందో తెలియదు, ఎక్కడో గూగుల్లో నెట్లో చూడడం తప్పితే ఏం జరిగిందో తెలియదు.
Correct.
ఇప్పుడు ఇలాంటి సినిమాలు వస్తున్నాయి కాబట్టి మేబీ కొంతవరకు తెలుస్తుందని అనుకుంటున్నాను. సుమారుగా ఎన్ని నెలల పాటు ఈ గొడవలు జరిగాయి, ఎంతమంది ఓవరాల్గా చనిపోయి ఉంటారు?
Before that I just give you one point. Banerjee commission based గా, అంటే బెనర్జీ కమిషన్ చెప్పిన విషయాన్ని బేస్డ్ గా దాదాపు ఒక 10 డాక్యుమెంటరీలు, ఒక 15 మూవీస్ వచ్చినాయండి ఇప్పుడు. Can you believe it? అంత ప్రొపగండా నడిచింది. Very recently also accident or conspiracy అని ఒక టీవీ షో కూడా చేయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అబద్ధాన్ని చెప్తూనే ఉన్నారు. అంటే గోబెల్స్ ప్రచారం అంటాం చూడండి, ఆ గోబెల్స్ ప్రచారం లాగానే కంటిన్యూస్ గా అదే అబద్ధాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం ఈ రోజు 22 సంవత్సరాల తర్వాత ఒక్క సినిమా నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ఒక సినిమా వస్తేనే వీళ్ళు తల్లడిల్లిపోతున్నారు. రాహుల్ గాంధీ గారు దాని గురించి అసలు పెడబొబ్బాలు పెడుతున్నాడు. ఆ మల్లికార్జున్ ఖర్గే గారు ఇంత పెడబొబ్బాలు పెట్టాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళు ఎన్ని సినిమాలు తీపించారండి దీని మీద? ఆ నరేంద్ర మోడీ గారి రోల్ ను కూడా క్రియేట్ చేసి ఎన్ని సినిమాలు వచ్చినాయంటే ఆ బీబీసీ డాక్యుమెంటరీ, ఆ తర్వాత
BBC supreme court clean chit ఇచ్చిన తర్వాత కూడా బీబీసీ డాక్యుమెంటరీ విడుదల చేయడం అనేది నిజంగా అది
100% అదే అంటున్నాను. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇవ్వడము, 2011లో గోద్రా ఇన్సిడెంట్ అంటే సాబర్మతి ఎక్స్ప్రెస్ లో ఎవరైతే కన్స్పైరసీ చేసి ఇప్పుడు అతను మౌల్వీ ఉమర్జీ అనే వ్యక్తి ఎవరైతే ఆ మొత్తం కన్స్పైరసీ అంటే మొత్తం ట్రైన్ తగలబెట్టాలి, మనం 2000 మంది కరసేవకులను చంపాలి ఈ రోజు అని ప్లాన్ చేసి బుధవారం రోజు అది చేయడానికి పురిగొల్పిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాదాపు 60 మంది సుప్రీంకోర్టు తప్పుపట్టింది. 31 మందికి దానిలో ఇప్పుడు ఏంది యావజ్జీవ ఖైదు అనుభవిస్తున్నారు వాళ్ళందరూ కూడా ఎవరైతే చేశారో. సో నేననే ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మీరనే ఎన్ని రోజులు జరిగాయి అనే విషయానికి వస్తే 27 ఫిబ్రవరి రోజు ఈ ఇన్సిడెంట్ జరిగితే ఫస్ట్ 2 రోజులు అసలు entire country was in shock. ఎందుకంటే 59 మంది హిందూ కరసేవకులను ఇంత దారుణంగా కిరాతకంగా సజీవ దహనం చేయడం అనేది అసలు మొత్తం దేశంలోనే ఒక రకమైన షాక్ లాగా వచ్చింది. షాక్ వేవ్ అంటారు కదా, అట్లా వచ్చిన తర్వాత విత్ ఇన్ 48 అవర్స్ హిందూ సమాజం రియాక్ట్ అయింది. అసలు గవర్నమెంట్కి తెలియదు అట్లా రియాక్ట్ అవుతుందని, ఎవరికి తెలియదు, గవర్నమెంట్ అని కాదు ఎవరికి తెలియదు. చాలా వైల్డ్ గా రియాక్ట్ అయింది. ఆ వైల్డ్ గా రియాక్ట్ అయిన పద్ధతిలో అటు ముస్లింలు ఇటు హిందువులు దాదాపు ఒక 6 నెలలు ఈ గొడవలు జరుగుతున్నాయి. దానిలో మేజర్ ఇన్సిడెంట్ ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఒక ఎక్స్ ఎంపీ అని, అంటే ఎక్స్ ఎంపీని చంపిన కేసు కూడా చాలా సంవత్సరాలు నడిచింది సుప్రీంకోర్టులో కూడా. సో ఆ విధంగా కొంతమంది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ముస్లిం లీడర్స్ చనిపోయినారని వాళ్ళు ఎవరు ముస్లిం కమ్యూనిటీ కోర్టులలో వేయడము, అట్లాగే తీస్తా సతల్వాద్ అని ఒక ఎన్జిఓ రన్ చేసే ఆమె, వారికి సంబంధించిన ఎన్జిఓ అనేక కేసులు వేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి పైన, అమిత్ షా గారి పైన. ఎందుకు అంటే వాళ్ళు నరేంద్ర మోడీ గారి పైన ఒక ప్రొపగాండా రన్ చేయాలి, ఆ ప్రొపగాండాలో భాగంగా అహ్మద్ పటేల్ డైరెక్ట్ గా తీస్తా సతల్వాద్ ఎన్జిఓకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారని చాలా అలిగేషన్స్ వచ్చాయి. అహ్మద్ పటేల్ డైరెక్ట్ గా తీస్తా సతల్వాద్ను తీసుకొచ్చి ఢిల్లీలో వాళ్ళ ఆయనకు సంబంధించిన గెస్ట్ హౌస్ లో ఉంచి ఆ అమ్మాయితోని చాలా ప్రెస్ మీట్లు పెట్టియడం. అప్పుడు చాలా అంటే అక్కడ పాయింట్ ఏంటంటే రాజు గారు, ఒక 13-12 సంవత్సరాలు కంటిన్యూస్ అంటే 2004 నుంచి 2015-16 వరకు కూడా ఒక ప్రోపగాండా బిల్డ్ చేసే, ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం జరిగింది.
ఒక నెరేటివ్ బిల్డ్ చేశారు.
దానిలో భాగంగా ఒక ఎంటైర్ జనరేషన్ కు ఈ రోజు ఫ్యాక్ట్ ఏం జరిగింది,
సుప్రీం క్లీన్ చిట్ ఎప్పుడు ఇచ్చింది? సుప్రీం క్లీన్ చిట్ ఎప్పుడు ఇచ్చింది సుప్రీంకోర్టు?
2019లో, 2011లో Gujarat high court clean chit ఇచ్చిన తర్వాత 2011లో అది 2011 తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో క్లీన్ చిట్ వచ్చిన తర్వాత అంటే ఎస్ఐటి బేస్డ్ గా సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇస్తే మళ్ళీ వీళ్ళు ఇంకొక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వేశారు 2011 తర్వాత. అంటే గుజరాత్ గవర్నమెంట్ వేసిన ఎస్ఐటి తర్వాత సిబిఐ తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వేసిన ఎస్ఐటి modi గారు చెప్పారు కదా, 14 గంటలు వారిని బాత్రూమ్ కు కూడా వెళ్ళనివ్వకుండా కూర్చోబెట్టి క్వశ్చన్లు వేశారు. అంత ఘోరంగా ఒక ముఖ్యమంత్రి అని కూడా ఆలోచించకుండా ఈ రోజు ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి మీరు అది కూడా దొంగ పని చేసి మనీ లాండరింగ్ పని చేసినందుకు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తేనే అసలు మన అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడే మాటలు ఇవన్నీ చూస్తే అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా, హిట్లరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. మరి అప్పుడు ఒక సక్సెస్ఫుల్ ముఖ్యమంత్రి 3 సార్లు కంటిన్యూస్ గా గెలిచిన ముఖ్యమంత్రిని పట్టుకొని 15 గంటలు 14 గంటలు మీరు కూర్చోబెట్టి క్వశ్చన్లు వేస్తున్నారు అనేది మీకు అప్పుడు అవగాహన లేదా? అంటే UPA 1, UPA 2 Sonia Gandhi గారి నేతృత్వంలో ఏదైతే గవర్నమెంట్ నడిచిందో అప్పుడు టోటల్ నిరంకుశత్వం. ఎంత స్థాయి నిరంకుశత్వం అంటే ఇప్పుడంటే మనకు సోషల్ మీడియా ఉంది కాబట్టి నిజాలు బయటకు వస్తున్నాయి, కానీ అప్పుడు మీడియా కూడా చెప్పేది కాదు, మీడియా కూడా వాళ్ళ చేతుల్లోనే రన్ అయ్యేది. ఇది ఒక 2 months continuous గా జరిగిన క్రమంలో ఆ తర్వాత వెంటనే మన గుజరాత్ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడము, తర్వాత ఇండియన్ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడము, దాన్ని అంతా తగ్గించడము, ఆ తర్వాత ఎవెన్చువల్లీ 2002 డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల రిజల్ట్స్ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతోని బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. అంటే modi గారు ఫస్ట్ ఎలక్షన్ he faced 2002లో. So ఆ విధంగా చూసినట్టయితే గుజరాత్ ప్రజలు కావచ్చు, తర్వాత భారతదేశ ప్రజలు కావచ్చు, అప్పుడు జరిగిన ఆ మొత్తం విషయంలో ఎన్నడూ కూడా నరేంద్ర modi గారిని తప్పు అని భావించలేదు.
ఓకే.
కానీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక section of NGOs, Congress party, Congress ప్రేరేపిత అంటే పాకెట్స్, స్లీపర్ సెల్స్ ఉంటాయి కదా, కాంగ్రెస్ కు సంబంధించిన స్లీపర్ సెల్స్, ఆ స్లీపర్ సెల్స్ మాత్రం దాదాపు 15 సంవత్సరాలు వాళ్ళు అనేక విధాలుగా ప్రొపగండా. మొన్నటికి మొన్న మీకు తెలుసు రాజు గారు, మొన్నటికి మొన్న BBC documentary వచ్చింది.
అవును అవును.
ఆ తర్వాత అతని పేరేంది, ధ్రువ్ రాఠీ అని అతను ఒక ప్రొపగండా చేయడము. సో ఇవన్నీ కూడా ఆ ప్రొపగండాలో భాగంగానే.
ఓకే.
అయితే ప్రతి ప్రొపగండాను ప్రజలు చీత్కరించారు, ప్రజలు దాన్ని తిప్పికొట్టారు, ప్రజలు దాన్ని చెప్పుతోని కొట్టినట్టు జవాబు చెప్పారు ఓటుతోని. ఇక ఇంతకన్నా కూడా వాళ్ళు ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఈ రోజు కూడా మీరు చూడండి, ఇప్పుడు ఇదే రాహుల్ గాంధీ ఒకవేళ sabarmati report అనే మూవీ చూసి మాట్లాడితే బాగుండేది. ఆయన చూడకుండా ఆయననే అసలు ప్రధానమంత్రి modi గారు ఒక సినిమా ప్రమోట్ చేస్తారు అనడం ఏమన్నా, చాలా మంది మూవీ ప్రమోషన్ చేయడం పాయింట్ కాదు ఇక్కడ. ఫ్యాక్ట్ ను బయటకు తీసుకొచ్చే ఏ ప్రయత్నమైనా, అంటే సత్యాన్ని బయటకు తీసుకొచ్చే ఏ ప్రయత్నాన్నైనా ఒక గవర్నమెంట్ పెద్దగా లేకుండా ఒక అంటే సత్యాన్ని కోరుకునే ఒక పొలిటీషియన్ గా ఎవరైనా సపోర్ట్ చేయొచ్చు, తప్పలేదు కదా, 100% కదండి.
తప్పులేదు, తప్పులేదు, వాస్తవం తెలియాలిగా ప్రజలకి. సరే, ఓకే. మొత్తానికి ఈ సినిమాతోనైనా వాస్తవం ఏంటి, ఆ రోజు ఏం జరిగింది, ఆ తర్వాత 5-6 నెలల పాటు ఏం జరిగింది అనేది భారత ప్రజలకు తెలియాలని మనం కోరుకుందాం. Thank you very much Amarnath గారు. Thank you very much for joining us.
Thank you అండి, thank you, thank you.
ఈ the sabarmati report అనేటువంటి సినిమా ద్వారా వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయని ఆశిద్దాం. ఎందుకంటే చాలా రకాల ప్రోపగండా దాదాపు కొన్ని సంవత్సరాల పాటు నడిచింది, 2002 నుంచి 2014 లోపు. ఆ తర్వాత కూడా బీబీసీ ఒక డాక్యుమెంటరీ చేయడం ఇదంతా కూడా జరిగింది, సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత కూడా. బట్ ఈ సినిమా ఎంతమందికి రీచ్ అవుతుంది, ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఇప్పుడిప్పుడే రిలీజ్ అయింది కాబట్టి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయా, ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చూస్తాం. ఇది ఇవాళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.